ఖండాంతరాలను దాటి వచ్చి అభివృద్ధికి నోచుకోని ఆలయాన్ని అభివృద్ధి చేసిన తనను ధ్వజస్తంభం పునఃప్రతిష్టాపనను అడ్డుకోవడం సరికాదని ఎన్ఆర్ఐ పులి ప్రమీలారెడ్డి అన్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన తర్వాతనే తాను అమెరికాకు వెళ్తానని కన్నీటి పర్యంతమయ్యారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం మర్రిగూడెంలో స్వయంభుగా వెలసిన వేట వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నోచుకోలేదు. గార్ల మండలానికి చెందిన ఎన్ఆర్ఐ ప్రమీలారెడ్డి ఆలయ అభివృద్ధికి కోట్ల రూపాయలు వెచ్చించి పలు అభివృద్ధి పనులు చేపట్టారు. ఇటీవలే కురిసిన వర్షాలకు ఆలయ ధ్వజస్తంభం కూలిపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఎన్ఆర్ఐ ప్రమీలారెడ్డి ధ్వజస్తంభం పునఃప్రతిష్టకు చర్యలు చేపట్టారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ధ్వజస్తంభం ప్రతిష్టాపనకు ముహూర్తం నిర్ణయించి ఏర్పాట్లను పూర్తి చేశారు. ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ఇల్లందు ఎమ్మెల్యే కొరం కనకయ్యకు ప్రథమ ఆహ్వానం అందలేదని పంతానికి పోయిన ఎమ్మెల్యే వర్గం ధ్వజస్తంభం పునఃప్రతిష్టను అడ్డుకున్నారు. దీంతో ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ కార్యక్రమం అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ ప్రమీలారెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యం సహకరించకున్న భగవంతునిపై తనకు ఉన్న భక్తి వేల కిలోమీటర్ల నుంచి రప్పించిందని, తనకు ఇక్కడ సొంత ఇల్లు బంధువులు కానీ లేరని, రాజకీయాలలో తనకు అసలు సంబంధం లేదని, ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న తనను అవమానపరచడం ఎంతో ఆవేదనకు గురిచేసిందన్నారు. భగవంతునికి భక్తునికి మధ్య రాజకీయ రంగు పులుముకొని ఆలయ అభివృద్ధిని అడ్డుకోవడం మంచిది కాదని, ఇప్పటికైనా మంత్రి ఎమ్మెల్యే సహకరించి ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠించి తనకు అమెరికాకు వెళ్లే విధంగా చొరవ చూపాలని ఆమె కోరుకుంటుంది.
ఏమి నిశ్చయిస్తారో అప్పటి వరకు నేను ఉండి వాళ్ళ నిర్ణయం అయిన తర్వాతనే నేను బయలుదేరి వెళ్తాను. ఎందుకంటే అసలైతే పోవాలి, కానీ ఈ భక్తితోటి నేను ఇక్కడ ఆ నిర్ణయం తేలేంత మటుకు నేను వెళ్ళను. అమౌంట్ మేము అమెరికాలో కూడా చాలా గుడులు ఉన్నాయి, కానీ ఇది మన జన్మభూమి, మన దేశం, నేను ఒక భారత నారిణి. ఆ అభిమానంతో నేను ఇంత దూరం వచ్చి ఈ గుడికి ఇంత సేవ చేసుకుందాము, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒక మంచి ఆలయం నిర్మించి అందరూ ఇక్కడ ఒక సంతోషంతో వాళ్ళందరికీ మంచి జరగాలి. ఎక్కడెక్కడికో తిరుపతి అట్లా పోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇది ఒక అవకాశం కలిగించాలన్న ఉద్దేశంతో నేను నా భర్తను కన్విన్స్ చేసి ఇక్కడ ఈ మందిరం మేము నిర్మించినాం. ఈ ఇప్పుడు మహబూబాబాద్లో కూడా అడిగినారు, మేడం సార్ది మహబూబాబాద్ కదా, అక్కడ కూడా ఏదన్నా చెయ్యరా మీరు అని అంటేను అక్కడ కూడా మేము చేసినాం. అక్కడ ఎంతో మంచిగా మమ్మల్ని అభి అభిమానంతో ఎంతో ఆనందంతో మమ్మల్ని ఆహ్వానించినారు. అట్లాంటిది పోయి ఇలాంటి ఈ మాటలకు ఇలాంటి ఒక మాదిరిగా మాకు చాలా ఇన్సల్ట్ జరిగింది అని అంటే అది మీది మీది, అది నాకు అనవసరం. సరే, ఆ ఇన్సల్ట్ అయినా శ్రీరామచంద్రుడికి జరిగిన దానికంటే అంత పెద్ద ఇన్సల్టా మీకు అని కూడా నేను క్వశ్చన్ అడిగినాను ఆ పెద్ద మనిషిని. మంత్రి గారిని కూడా కలిశాను, వారు చేపించుకోండి అని చెప్పిండ్రు. కానీ ప్రోగ్రాము స్టార్ట్ చేసుకోమని చెప్పి మళ్ళీ ఇక్కడ లోకల్ దాతలు జరగటానికి వీల్లేదు, ఆపేయాల్సిందే అన్నారు. అది ఇంకా నాకు నాకు ఆ షాక్లో నుంచి నేను బయటకు రాలేదు. నాకు ఇవన్నీ అనవసరం, నేను ఆ భక్తురాల్ని, ఆ భక్తి కోసమే వచ్చాను. దయచేసి అందరూ విని, ఇది చరిత్రలో జరగ జరగలేదు ఇంత మటుకు. ఇది ఎంత బాధకరమైన విషయం అంటే నేను అసలు మాట్లాడే అంత ఇది కూడా నాకు శక్తి ఒక మాదిరి బాధతోటి నేను కుంగి కుమిలిపోతున్నాను, ఎందుకు భగవంతుడా ఇలా జరిగింది అని. కాబట్టి మీరందరూ ప్రజలు ఇలా ముందు ముందు ఇలా జరగకుండా చూడాలని నా కోరిక.
మాది గార్ల మండలం మర్రిగూడెం గ్రామం. శ్రీ వేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఆ కమిటీ ఈఓ ఇద్దరు కలిసి స్థానిక ఎమ్మెల్యేను ఆహ్వానించకుండా ఏకపక్ష నిర్ణయంతో ప్రోగ్రాంని నిర్ణయించడం జరిగింది. ఇట్టి దేవాలయంలో భారీ విరాళాలు అంటే కోట్ల రూపాయలు మరియు లక్షల రూపాయలు వచ్చే విరాళాలు ఎండోమెంట్ అకౌంట్లో జమ చేయకుండా వీళ్ళు ఇష్టానుసారంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల ద్వారా ఖర్చు చేస్తున్నారు. ఎండోమెంట్ అకౌంట్ ఒకటి ఉంది, కానీ దాంట్లో హుండీ విరాళాలు, హుండీ లెక్కింపు, కొబ్బరికాయ కొట్టే రసీదు, ఇంకో చిన్న చిన్న పద్దులు మాత్రమే నిధులు జమ చేస్తున్నారు. భారీ కోట్ల రూపాయలు వచ్చే నిధులు మాత్రం ఎండోమెంట్ ఖాతాలో జమ చేయకుండా ఇష్టానుసారంగా స్వాహా చేస్తున్నారు. దీనిపై మేము వరంగల్ అసిస్టెంట్ కమిషనర్ వరంగల్ గారికి, డీసీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై సత్వరమే విచారణ జరిపి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ నెల జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఇప్పటిదాకా ఏకపక్ష నిర్ణయం ద్వారా గ్రామస్తులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ సంప్రదించ సంప్రదించకుండా వాళ్ళంతా వాళ్ళే ప్రోగ్రామ్ డిసైడ్ చేసుకుని ఇప్పుడు గ్రామస్తుల పేరు మీద ఎమ్మెల్యేని బదనాం చేయడానికి చేస్తున్న కమిటీ వారు. కాబట్టి ఇట్టి వాళ్ళ రూమర్స్ని ప్రజలు నమ్మొద్దు.
అలాంటిది ఒక ఎన్ఆర్ఐ గారు ప్రమీలారెడ్డి గారు తను ఎంచుకున్నది గార్ల వేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ను ఎంచుకొని అంతకుముందు మామూలుగా ఉన్న టెంపుల్ని కోటి రూపాయలు కోటి కంటే ఎక్కువ ఖర్చు చేసి తన సొంతంగా ఒక ఆధ్యాత్మికంగా భగవంతుని సేవ చేయాలనే ఉద్దేశంతో గార్ల టెంపుల్ని ఎన్ ఎంతో ఖర్చు పెట్టి ఆ వ్యయ ప్రయాసాలతోటి తను వచ్చారు. అది ఇంతకుముందు చేశారు బ్రహ్మోత్సవాలప్పుడు. ఇప్పుడు ఏంటంటే అనస్ అసందర్భంగా ఒక ధ్వజస్తంభము ఒరిగిపోయింది కాబట్టి కొత్తది చేసి నిలబెట్టడం కోసం తను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చేసినాక ఎన్నో లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ప్రోగ్రాం అంతా రెడీ చేసుకున్న సందర్భంలో దాన్ని అసందర్భంగా చిన్న కారణాలతోటి ఎండోమెంటు వాళ్ళు దాన్ని అడ్డుకోవడం అనేది మేము ఖండిస్తున్నాము. దయచేసి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు ఎండోమెంటు దాన్ని ముందుకు నడిపించేసి ఆమెకు కోఆపరేట్ చేయగలరని మేము అనుకుంటున్నాము. ఊర్లో ఎంతో సంతోషమైన కార్యక్రమాన్ని ఒక్క చిన్న కారణంతో ఆపేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఇలాంటి దేవాలయాలను ఎన్ఆర్ఐలు పునరుద్ధరించుకునే దానికి మీరు సంతోషంగా వాళ్ళకి రాజకీయ నాయకుల ద్వారా సపోర్ట్ ఉండాలని, మీ అడ్వైజ్ కూడా వాళ్ళకి ఇవ్వాలని మా యొక్క ధార్మిక చాత శ్రీ వైష్ణవ సమైక్య వేదిక ద్వారా మా కమిటీ ద్వారా దయచేసి అలాంటి వాళ్ళ కార్యక్రమాలకు ముందుండాలని చెప్పండి.